ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, గీతం యూనివర్సిటీలో ఏంటంటే Viksit Bharat ambassador campus dialogue సదస్సు. ఇది దీనికి ఎవరు చీఫ్ గెస్ట్ అంటే నిర్మలా సీతారామన్ గారు. నిర్మలా సీతారామన్ గారు వచ్చే విధంగా పూర్వ విద్యార్థులందరూ కలిసి వాళ్ళందరికీ వచ్చిన, వాళ్ళు సాధించిన ఘనత, వాళ్ళకు వచ్చిన ఉద్యోగాలు, వాళ్ళందరి ఎగ్జిబిషన్ అన్నమాట. ఇప్పుడు ఇది అంటే ఈ వర్సిటీ ద్వారా ఎంతమంది ఎలా లబ్ధి పొందారు, ఎన్ని రకాలుగా దీని ద్వారా మేము మేలు చేకూర్చి పెట్టాము అని కొద్దిగా బూస్టప్ అనమాట. ఇప్పుడు ఎట్లాగూ ఈ కం ఈ వర్సిటీకి ప్రెసిడెంట్గా, అధినేతగా ఉన్న రాజకీయ నాయకుడిగా ఈ రోజున ఒక స్టెప్ వేసాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఫెయిల్ అయ్యాడు. రెండో స్టెప్లో ఈ రోజు నిలబడి ఉన్నాడు. మనం మన ద్వారా చదువుకున్న వాళ్ళందరూ బాగుపడితే బా వాళ్ళ ద్వారా మనం ఏదన్నా ప్రమోషన్ చేయించుకుంటే తద్వారా మనం రేపటి రోజున ఎన్నికల్లో గెలిచి విజయావకాశాలను మెరుగుపరుచుకోవచ్చు అనేది ఆయన తపన, తాపత్రయం. కాదంటలేదు ఎవరు. కానీ ఇదే అచీవర్స్ డే అని చెప్పేసి ఆంధ్ర యూనివర్సిటీలో నిర్వహించదలుచుకున్నారు. కానీ దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా పర్మిషన్ ఇచ్చింది. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన అని చెప్పేసి ఆపించేశాడు ఇదే శ్రీభరత్. దీన్ని బట్టి చెప్పొచ్చు శ్రీభరత్ అనేవాడు ఎంత డ్యూయల్ మైండ్తో ఉన్నాడు. తను చేసిన క్యాంపస్ డైలాగ్ ఏమో ఒరిజినల్ చేయదగింది. అసలు ఇప్పుడు ఈ క్యాంపస్కి ఈయన హెడ్, అధినేత. ఆంధ్ర యూనివర్సిటీకి ఈయన సమీప ప్రత్యర్థి ఎవరు అంటే డాక్టర్ బొత్స ఝాన్సీలక్ష్మి గారు. ఆమె అక్కడ చదువుకున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమె దానికి ఒక ఇది కాదు, సంబంధిత వ్యక్తి కాదు. ఆమెకు ఎలాంటి పదవులు దానిలో లేవు. కానీ ఎంతో తోటపడిపోయి, ఎంతో భయపడిపోయి, అంటే ఆంధ్ర యూనివర్సిటీలో చీమ చిటుక్కుమన్నా కానీ వీళ్ళకి అసలు ఇక్కడ ఒక ఇదైపోద్ది అనమాట, హడలు పుట్టిపోద్ది. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీని తొక్కుతూ ఎదగడం కదా ఇది గీతము. పురంధేశ్వరిని అడ్డు పెట్టుకొని దీన్ని డీమ్డ్ యూనివర్సిటీగా చేసుకొని ఆ తర్వాత ఎన్నో ప్రాజెక్టులు రావాల్సినవి. అసలు ఫిలాసఫీకి పురిటిగడ్డ ఆంధ్ర యూనివర్సిటీ. అలాంటి ఫిలాసఫీకి సంబంధించిన నిధులు వచ్చిందేమో గీతం యూనివర్సిటీకి. చూసుకోండి మరి, కింద అనుమతులు ఉన్నా లేకపోయినా అండర్ గ్రౌండ్లని ఇది చేసుకోవడం, అండర్ పాస్ వేల్ని కట్టుకోవడము, అంటే అదొక డీమ్డ్ యూనివర్సిటీ కాదు, అదొక ప్రత్యేక ప్రపంచంగా దేశంగా మళ్ళీ చేసుకున్న ఘన చరిత్ర శ్రీభరత్కి సంబంధించిన క్యాంపస్ ఉంది. అలాంటి శ్రీభరత్ ఈ రోజున చాలా తెలివిగా అక్కడ వికసిత భారత్ అంట, అది కూడా ఇక్కడ ఇదే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణలో తీవ్రమైన భాగస్వామ్యం ఉన్న బీజేపీతో అంటకాగడం మాత్రమే కాకుండా ఈ ప్రైవేటీకరణ దగ్గరుండి చూస్తున్న నిర్మలా సీతారామన్, ఆమె ఆర్థిక మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి, ఆమెను తీసుకొచ్చి ఈ విధంగా ఇక్కడ ఈ సదస్సు నిర్వహించ నిర్వహించాలన్న ఒక ఆలోచనే చాలా పెద్ద తప్పుడు ఆలోచన. ఎందుకంటే వాళ్ళతో పొత్తు కలవడమే అతిపెద్ద ప్రమాదకరమైన తప్పిదమైంది విశాఖపట్నం యొక్క అభివృద్ధికి. ఈ క్రమంలో ఆమెను తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి వికసిత భారత్ అని, అది కూడా ఏంటంటే సరి చేసుకోమనండి, అది కూడా ఆంధ్ర యూనివర్సిటీ అచీవర్స్ డేని ఆపి మరీ చేసుకోవడం ఏంటి అనేది ఇక్కడ చాలా పెద్ద సబ్జెక్టు. దీన్ని విశాఖ ఓటర్ మహాశయులు గుర్తించాలి అన్నది ఒక నా యొక్క సజెషన్. నేను కూడా చాలామంది కావాలంటే మీకు ఇక్కడ వినిపిస్తాను. నేను కొందరు ప్రొఫెసర్లు, మాజీ వీసీ లజపతి రాయ్ గారు, ఆయన ఏం మాట్లాడారు వినండి. అందరినీ గ్యాదర్.
ఆ, ఈ మధ్యన ఆంధ్ర యూనివర్సిటీలో అక్కడ అచీవర్స్ డే అని ఒకటి ప్రపోజ్ చేశారు నిన్న కాక మొన్ననే.
ఓకే ఓకే Okay
Achievers day, of course achievers day అంటే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి అత్యున్నత స్థానాల్లో ఉన్నవాడు, మిగతా దగ్గరలో మంచి మంచి విద్యాభ్యాసం సో ఉన్నత స్థానాల్లో ఉన్న అందరినీ అచీవర్స్ డే వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి అక్కడ ఒక కార్యక్రమం, ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటు చేస్తే దాన్ని కూడా ఎలక్షన్ టైం కదా దాన్ని చేయకూడదు అని వాడు ఆరోపణ చేయడంతో, అంటే gitam university <laughs>
ఒక అల్యూమినియం లాగా. అంటే మేడం గారు కూడా వెళ్తారనా అక్కడికి? అంతే ఉంటుంది, ఆయన ఆయన ప్రత్యర్థి అక్కడికి వెళ్తారని ఒక ఆలోచన.
వెళ్తారని ఆలోచన అయ్యుండొచ్చు. బట్ ఏంటంటే ఆ విధంగా దాన్ని మళ్ళా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ దానికి సంబంధించిన అధికారులకి, జిల్లా అధికారులకి తెలియజేయడం, దాన్ని మళ్ళా ముందు పర్మిషన్ ఇచ్చి తర్వాత దాన్ని మళ్ళా లేకుండా చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. మరి అలాగనుకుంటే వాళ్ళు కూడా ఏదో ఈ మధ్యన ఒక సభ రేపు ఇరవై తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్మలా సీతారామన్ గారిని ఆహ్వానించి అక్కడ కూడా అలాంటి సభ ఏదో ఒకటి ఏర్పాటు చేస్తున్నట్టు మళ్ళా అక్కడ చేస్తున్నారని తెలిసింది.
అక్కడ వద్దని మళ్ళీ ఈయన ఇట్టేట చేస్తాడు.
మరి ఇది దీనికి అనుమతి నిరాకరించిన వాళ్ళు అక్కడ కూడా అనుమతి నిరాకరిస్తారేమో మరి చూడాలి. సో ఎందుకంటే ఎక్కడైనా ఒకవేళ ఎక్కడైనా రూల్ is rule అయినప్పుడు అలాంటి పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ తీసుకురాగలిగేటటువంటి మంచి నా నాయకుడు కానీ నాయకురాలు కానీ మాకు విశాఖపట్నం నుంచి కావాలి.
అంతే కదా, కావాలి కాబట్టి మీ
తర్వాత ఇంకోటి ఏంటంటే నేను ఒక విశాఖపట్నానికి ఇప్పుడు రాజధాని కావాలని నేనైతే కోరుకుంటున్నాను. సో మూడు రాజధానులు మాకు కావాలని నేను దాని మీద ఉద్యమిస్తున్నాను.
ఓకే ఓకే
సో దాని గురించి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం.
ఓకే
సో ఈ ప్రశ్న మీరు నాకు అడిగారు కాబట్టి నేను విశాఖపట్నం రాజధాని ఎవరు చేస్తే వాళ్ళకే నేను ఓటేస్తాను, వాళ్ళకే ఓటేయమని నలుగురికి చెప్తాను.
ఆబా ఓకే. చూశారు కదా, ఇది అంటే ఆంధ్ర యూనివర్సిటీకేమో ఒక రకమైన ఇది వివక్ష. అసలు వీళ్ళ తాతయ్య దెయ్యాల కొంప అన్నాడు ఆంధ్ర యూనివర్సిటీని. అసలు టోటల్గా రేపు టీడీపీ కానీ వస్తే ఆంధ్ర యూనివర్సిటీ ఎడారి అవుద్ది. ఇది మీరు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. gitam university దాని బతుకు భాగోతం. వాళ్ళకైతే ఒక నీతి, పక్కన వాళ్ళకైతే మరో నీతి. వాళ్ళకి ఏంటంటే ప్రైవేటు పరంపరగా సాగించడం అనేది వాళ్ళకి వెనతో పెట్టిన విద్య. పప్పు బెల్లాల్లాగా ప్రభుత్వ వర్సిటీలను కానీ, దాని నిధులు కానీ, దాని భూములు కానీ, లేకపోతే దాని యొక్క ప్రయోజనాలు కానీ తాకట్టు పెట్టడం అనేది వాళ్ళ జన్మ హక్కుగా తీసుకుంటారు. ప్రైవేటీకరణ అనే దాని మీద వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉద్యమించిన వాళ్ళు. రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఇదే ప్రభుత్వం యాభై నాలుగు సంస్థల్ని ప్రైవేటు పరం చేసింది అనేది ఓవరాల్గా ఉన్న ట్రాక్ రికార్డ్. ఈ విషయం నేను చెప్పింది కాదు, మాజీ ఐఏఎస్ అధికారి పరేఖ్ గారు క్రూసెడర్ are of కాన్స్పిరేట్ ఒక బుక్ రాశాడు. ఆ బుక్ అంటే ఈయన పోరాట యోధుడా ప్రభుత్వం తరఫున, లేకపోతే ప్రభుత్వానికి ప్రైవేటీకరణకి మధ్య ఉన్న వారధ తెలియట్లేదు అన్న కోణంలో ఆయన రాసిన పుస్తకం కూడా రిలీజ్ అయింది. ఇవన్నీ ఒకళ్ళు వచ్చి చెప్పడం కాదు. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఒకసారి మీరు ఈ gitam university దాని తాలూకు వ్యవహారము, వా అధినేత యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది మీరు తెలుసుకోవాల్సిందిగా ప్రార్థన.